K9 news కి స్వాగతం.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, long live Long live.
Rajiv Gandhi.
దివంగత నేత రాజీవ్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మన రాజీవ్ గాంధీ గారు సాంకేతిక విద్యను భారతదేశంలో ప్రవేశపెట్టి యువకులకు మరియు భారతదేశ IT రంగానికి అభివృద్ధి చెందడానికి కారకుడైన వ్యక్తి. అలాంటి వ్యక్తి దేశం కోసం తన ప్రాణాలను కూడా బలిదానం చేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఆయన చేసిన అభివృద్ధిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన బాటలో నడవాలని ఆయనకు మన బాన్సువాడ పట్టణ ప్రజల తరఫున మరియు కామారెడ్డి జిల్లా ప్రజల తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
లో రాజీవ్ గాంధీ గారి 80 కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులు, బాన్సువాడ నాయకులు ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు అతి పిన్న వయసులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఎన్నో దేశానికి ఎంతో సంస్కరణలు అమలు చేసినటువంటి వ్యక్తిగా సాంకేతిక విప్లవాన్ని తన భుజస్కంధాలపై వేస్తూ ఆనాడు ప్రతిపక్షాలు దానిని హాస్యాస్పదం చేసినా ఆయన ఆ హాస్యాస్పదం కాకుండా ఈ దేశానికి దిక్సూచిగా ఈరోజు సాంకేతిక విప్లవానికి భారతదేశం అడుగులు వేస్తున్నదంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి పునాదే ఈరోజు వటవృక్షమై ఈ భారతదేశానికి ఉన్నత శిఖరాల్లో ఉంచిందనడానికి రాజీవ్ గాంధీ గారి సంకల్పమే దీనికి నిదర్శనమని, ఇటువంటి మహా కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు గాంధీ కుటుంబం నుంచి చాలా మట్టుకి సేవలు ఇదే రాష్ట్రానికి, దేశానికి మనము తీసుకోవడం మన భారతదేశం యొక్క గొప్పతనంగా కీర్తిస్తూ రాజీవ్ గాంధీ గారి సేవలు ఆయన ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆయన సేవలు కీర్తింపబడతాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. రాజీవ్ గాంధీ,
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, మా బేటే కా ఏ బలిదాన్, మా బేటే కా ఏ బలిదాన్. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ Gandhi.